సార్, కొన్ని రోజుల్లో ఈ చిలకలూరుపేట నియోజకవర్గంలో ఆ, జరగనున్నటువంటి సార్వత్రిక ఎన్నికల్లో ఎవరు గెలిస్తే బాగుంటుందని మీరు భావిస్తున్నారు?
మేమైతే ప్రత్తిపాటి పుల్లారావు గారు గెలిస్తే బాగుంటుంది అనుకుంటున్నాము. ఎందుకంటే చిలకలూరిపేట నియోజకవర్గం ఏర్పడ్డ దగ్గర నుంచి చిలకలూరిపేటలో ఇంత అభివృద్ధి జరిగిందంటే అది కేవలం ఒక పుల ప్రత్తిపాటి పుల్లారావు గారి హయాంలోనే. అది కూడా రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది సంవత్సరాల్లో కనీ విని ఎరుగని రీతిలో నాలుగు వేల ఐదు వందల కోట్లతో ప్రత్తిపాటి పుల్లారావు గారు చిలకలూరిపేట నియోజకవర్గాన్ని రాష్ట్రంలోనే అభివృద్ధిలో టాప్లో ఉంచారు. కాబట్టి ఇప్పుడు కూడా ప్రత్తిపాటి పుల్లారావు గారు గెలి అఖండ మెజార్టీతో గెలుస్తామని, గెలిస్తే బాగుంటుందని మేము అనుకుంటున్నాము.
అంటే అభివృద్ధి ఏ, చేసినటువంటి నేతగా చిలకలూరుపేటలో ప్రత్తిపాటి పుల్లారావు గారు ఒక మార్క్ వేసుకున్నారన్నారు. అవినీతి చేసినటువంటి నేతగా ఎవరు మార్క్ వేసుకున్నారంటే ఏం చెప్తారు?
అవినీతిలో మార్క్ ఏంటి, top I mean number one ప్లేస్లో విడదల రజనీ గారు ఇక్కడ అవినీతిలో మార్క్ వేసుకున్నారు. అవినీతిలో కూడా ఎన్ని రకాలుగా అవినీతి చేయొచ్చు. చిలకలూరిపేట నియోజకవర్గాన్ని ఇప్పటిదాకా ప్రత్తిపాటి పుల్లారావు గారు అభివృద్ధి కోణంలో చూస్తే చిల ఈ ఈ అభి నియోజకవర్గాన్ని అవినీతి కోణంలో చూసిన మొట్టమొదటి వ్యక్తి విడదల రజనీ గారు.